ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ప్రకాశం జిల్లా దర్శిలో ఆగస్టు 2వ తేదీన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు పర్యటిస్తున్నారు. సీఎం కార్యాలయం బుధవారం సీఎం పర్యటనపై ఒక ప్రకటన విడుదల చేసింది. దర్శిలో అన్నదాత సుఖీభవ పథకాన్ని ప్రారంభించేందుకు సీఎం చంద్రబాబు వస్తున్నట్లుగా స్థానిక టీడీపీ నాయకులు కూడా ధృవీకరించారు. సీఎం చంద్రబాబు పర్యటన ఏర్పాట్లను పూర్తి చేసేందుకు దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి చర్యలు చేపట్టారు.
ఏం తమ్ముళ్ళు హుషారుగా ఉన్నారా? దర్శిలో ప్రజాగళం అదిరిపోయింది, దద్దరిల్లిపోయింది. మండు టెండ, 46-47 డిగ్రీల ఎండ. ఎండ మిమ్మల్ని చూసి భయపడతా ఉంది తమ్ముళ్ళు. అది ఈరోజు దర్శిలో అవునా కాదా అని అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ. ఈరోజు మీ ఉత్సాహం చూశాను, యువత ఉత్సాహంతో దర్శి ఉర్రూతలాడుతా ఉంది. ఒకప్పుడు నాయకులు తక్కువ ఉన్నా తెలుగుదేశం పార్టీ బలము కార్యకర్తలు ఎక్కడ చూసినా పసుపుమయమైపోయింది. దీనికి అదనంగా జన సైనికులు చూస్తే కడుపు నిండిపోతా ఉంది తమ్ముళ్ళు మీ ఉత్సాహం. అంతేకాకుండా బీజేపీ నాయకులు కార్యకర్తలు మూడు పార్టీలు గెలిచిన తర్వాత వేరే వాడికి అవకాశం ఉందా ఇక్కడ? మనుగడ సాధిస్తారా ఇక్కడ? అటు కేంద్రం ఇటు రాష్ట్రం డబల్ ఇంజన్ సర్కార్ అని మరొక్కసారి మీ అందరికి హామీ ఇస్తున్నా. ఈరోజు ఒకే ఒక మాట, ఇక్కడ ఇద్దరు క్యాండిడేట్లు మనకు. ఒకటి మాగుంట శ్రీనివాసులు రెడ్డి, మాగుంట ఈ ఒంగోలులో ఒక బ్రాండ్ అవునా కాదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఇంకో పక్క డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి.
పుట్టుకతోనే రాజకీయ లక్షణాలు కూడా వచ్చాయి. వాళ్ళ తండ్రి ఎమ్మెల్యే, ఇప్పుడు రవికుమార్ కూడా సమర్థవంతమైన ఎమ్మెల్యే. ఆవిడ ఎంత శ్రద్ధ అంటే, మొన్న ఆవిడ క్యాంపెయిన్ చేస్తా ఉంటే ఒక మహిళ కాన్పుకొస్తే క్యాంపెయిన్ మానేసి అక్కడ డాక్టర్ లేకపోతే కాన్పు చేసి తల్లి బిడ్డను కాపాడింది. తమిళలో దాన్ని బట్టి మీకు అర్థమైందా? మిమ్మల్ని కాపాడే శక్తి లక్ష్మికి ఉంది. ఆశీర్వదించండి, గట్టిగా చప్పట్లు కొట్టి ఆశీర్వదించండి, విజయాన్ని సాధించబెట్టండి. లక్ష్మి ఒక సమర్థమైన డాక్టరే కాదు, ఒక సమర్థవంతమైన ప్రజా నాయకురాలు, మిమ్మల్ని ఆదుకుంటుంది. అటు శ్రీనివాసుని దండ, ఇటు నా అండ కూడా పూర్తిగా ఉంటుంది.